ఓకే, ఒకసారి మీరు చూడండి, నాడు నేడు కింద జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్స్ ఏ రకంగా అభివృద్ధి చేసి ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే ప్రతి పేదవాడు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే ఇంటర్నేషనల్ వైజ్గా ఉద్యోగాలకి పోటీ పడటానికి వీళ్ళకి ధైర్యంగా ఉద్యోగాలు రావడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని తీసుకొచ్చి స్కూల్స్ నాడు నేడు కింద అభివృద్ధి చేయటం, అలాగే మెడికల్ కింద మెడికల్ కాలేజీలను తీసుకొచ్చినటువంటిది. గతంలో ఉన్న మెడికల్ కాలేజీలు ఒకసారి మీరు చూడండి, గత మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నడుపుతున్నప్పుడు ప్రజలకు ఏ రకంగా మెడికల్ వైద్యం అందుబాటులో ఉంది, అదే కార్పొరేట్ హాస్పిటల్స్లో ప్రజలకి అసలు అందుబాటులో ఉందా మెడికల్ వైద్యం అనేది కనుక తీసుకుంటే మన గుంటూరు మెడికల్ కాలేజ్ చూడండి, ప్రజలకి ఇంత అందుబాటు. గతంలో మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, గుంటూరు మెడికల్ కాలేజీకి వెళ్ళండి, అన్ని రకాలుగా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్, టెస్ట్లు, డాక్టర్స్, అద్భుతమైనటువంటి కార్డియాలజీలో కానీ అన్ని రకాలు కూడా అర్జీ ఉంది. అలాగే గుంటూరు, వైజాగ్ తీసుకోండి, జార్జి మెడికల్ కాలేజ్ తీసుకోండి, అలాగే కర్నూలు తీసుకోండి, ఇవే కాదు హైదరాబాద్ తీసుకోండి, Gandhi medical college, Osmania medical college తీసుకోండి. గవర్నమెంట్ వాళ్ళు నడుపుతున్న మెడికల్ కాలేజీలో ఏ రకంగా ప్రజలకి వైద్యం అందుతుంది.